శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. స్ఫురద్గండాభోగా ప్రతిఫలితతాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్యద్రుహ్య యవనిరథమర్కేందుచరణం మహావీరో మారః ప్రమథపతయే సచ్చితవతే. స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం అంటున్నారు. ఇక్కడ అమ్మవారి యొక్క గండాభోగాన్ని వర్ణిస్తున్నారు, బుగ్గలని వర్ణిస్తున్నారు. లలితా సహస్రనామాల్లో పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలబుహు అన్నారు అక్కడ వశిన్యాది వాగ్దేవతలు. ఇక్కడ స్ఫురద్గండాభోగ అంటున్నారు. ఇక్కడ కూడా అమ్మవారి యొక్క కపోలములను అద్దముల వలె వర్ణిస్తున్నారు. అందుకే ప్రతిఫలిత తాటంకయుగళం అంటున్నారు. అమ్మవారు పెట్టుకున్న తాటంకములు, చెవి కమ్మలు అమ్మవారి యొక్క ఆ బుగ్గల పైన ప్రతిఫలిస్తున్నాయి అంటే అర్థమేంటి? ఇక్కడ కూడా అద్దాలనే అంటున్నారు. అక్కడ వశిన్యాది దేవతలు చెప్పింది ఏంటి అంటే అమ్మవారి యొక్క చెక్కిళ్ళు పద్మరాగశిలల వలె అద్దముల వలె నునుపై ఉన్నాయి అన్నారు. ఆ విషయాన్ని ఇక్కడ స్వామివారు చెప్తున్నారు. అయితే స్వామివారు మరింత చలోక్తిగా మనకు తెలియజేస్తున్నారు. ఇక్కడ మన్మధుడు అమ్మవారి యొక్క ముఖాన్ని రథంగా చేసుకున్నాడు. మన్మధుడు అమ్మవారి యొక్క ముఖాన్ని రథంగా చేసుకున్నాడు. ఆ రథానికి ఇక్కడ రెండు చక్రాలున్నాయి. అమ్మవారి చెవులకున్న తాటంకములు, రథముకున్న చక్రాలు. అయితే ఇప్పుడు రథ చక్రాలు నాలుగయ్యాయి. ఎందుకంటే అమ్మవారి యొక్క ఆ గండాభోగాల మీద ప్రతిఫలిస్తూ ఉన్నాయి రెండు తాటంకాలు. ప్రతిఫలించే తాటంకాలు రెండు, చెవులకు ధరించిన తాటంకాలు రెండు, బింబ ప్రతిబింబాలు రెండు కలిపితే నాలుగు అయ్యాయి. ఇలా చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం అంటున్నారు. మన్మధుడికి రథం అయిన నీ ముఖము నాలుగు చక్రాలతో తయారైంది అంటున్నారు. ఇక్కడ మన్మధుడి రథానికి నాలుగు చక్రాలు అయ్యాయి. శివుడికి మాత్రం యమారుహ్యద్రుహ్యత్ యవని రథం, యవని అంటే భూమి రథము, యవని రథం అర్కేందు చరణమన్నారు. అర్క ఇందు, అర్క అంటే సూర్యుడు, ఇందు అంటే చంద్రుడు. అర్క ఇందు చరణం. భూమి రథమైతే అక్కడ స్వామివారి రథానికి రెండు చక్రాలు, సూర్యచంద్రులు ఇద్దరు రెండు చక్రాలు ఉన్నాయి.
ఇక్కడ మన్మధుడికి 4 చక్రాలు అయ్యేసరికి మన్మధుడు మహావీరుడైపోయాడు. మహావీరో మారహ అంటున్నారు. మన్మధుడు తనని కాల్చి భస్మం చేశాడన్న ఆగ్రహంతో సమయం దొరికినప్పుడంతా శివుడిపైన యుద్ధానికి సన్నాహాలు చేసుకుంటూ ఉంటాడు. అదే ఇక్కడ మనకి పదే పదే స్వామివారు వివరిస్తూ ఉన్నారు. ఇలా సన్నాహాలు చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారి బుగ్గలపైన ప్రతిఫలిస్తున్న చక్రాలతో కలిపి 4 చక్రాల రథమయ్యింది మన్మధుడికి. అక్కడ స్వామివారి దగ్గర ఉన్నది మాత్రం 2 రథాల చక్రం. అవని భూమి రథమైతే సూర్యచంద్రులు 2 చక్రాలుగా ఉన్నాయి. ఇలా ప్రమదపతయే సజ్జితవతయే, ప్రమదపతి అయిన పరమేశ్వరునితో గెలవటానికి రెడీగా ఉన్న మన్మధుడిని మన చేత ధ్యానం చేయిస్తున్నారు. ఈ ధ్యానంలో మనకి స్వామివారు గట్టిగా తెలియచేస్తున్న విషయాలు 2. ఎవరైతే నిరంతరం దేవీ ఆరాధన చేస్తూ సాధన చేస్తూ అమ్మ పాదాలను గట్టిగా పట్టుకుంటారో ఆ సాధకుడు ఎవరినీ లెక్క చేయవలసిన అవసరం లేదు అంటూ సాక్షాత్తు శివుణ్ణి ఇక్కడ ఉదహరించారు, మనకు ధైర్యాన్ని భరోసాని ఇవ్వటానికి. అంతేకాని అమ్మ శివుడి మీద యుద్ధానికి వెళ్తే ఒప్పుకోరు. అమ్మ మహాపతివ్రత కదా, సాధ్వీమణి మనందరికీ తెలిసిందే. కనుక ఇక్కడ స్వామివారు మనకిస్తున్న భరోసా అట్టిది. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఏ పని చేస్తున్నా ఎదుటి వ్యక్తి ఎవరు ఎంతటి వారు అని కాకుండా మనకున్న సామర్థ్యాలన్నీ పెంచుకుంటూ పెంచుకుంటూ ముందుకు సాగిపోవాలి. మన దగ్గర ఉన్న సామాగ్రిని, మనకున్న వనరులని మనం పెంచుకుంటూ ముందుకు సాగిపోతే ఎంతో కొంత విజయం, ఎప్పుడో ఒకప్పుడు సంపూర్ణ విజయం మనకు లభిస్తుంది అని ఇక్కడ స్వామివారు తెలియజేస్తూ ఉన్నారు. అమ్మా, అద్దం వలె నిగనిగా ప్రకాశిస్తున్న నీ చెక్కిళ్ళ యందు ప్రతిఫలిస్తున్న నీ కమ్మల జంట, చెవులకు ధరించిన నీ తాటంకముల జంట, నీ ముఖము అంటే నీ ముఖం అంటే ఏంటి? అమ్మవారి యొక్క ముఖం కమలము వంటిది. ఆ కమలము వంటి ముఖము నా హృదయంలో నిరంతరం ప్రకాశించాలి అని కోరుకుంటూ సాధకుడు చేసే ధ్యానం ఇది. మన్మధుడు గట్టి ప్రయత్నంతో ప్రతాపము కలవాడై తాను ఎక్కిన 4 చక్రాల రథంగా తోస్తోంది అమ్మా నీ ముఖం అంటున్నారు. ఈ 4 చక్రాల రథాన్ని ఎక్కి అతిలోక వీరుడైన మన్మధుడు సూర్యచంద్రులు 2 చక్రములే గల త్రిపురాంబికా దేవునితో ఎదుర్కోవాలని పన్నాగం చేస్తున్నట్టుగా ఇక్కడ మన చేత స్వామివారు ధ్యానం చేయిస్తున్నారు. అమ్మ ఆరాధనతో మన్మధుడు మహావీరుడవుతున్నాడు. ఇంతకుముందు తెలుసుకున్నట్టే మరొకసారి గుర్తు చేసుకోవాలి. మన్మధుడు అంటే ఏమో కాదు, ఆకర్షణ శక్తి. అత్యంత ఆకర్షణీయమైన అమ్మవారి యొక్క ముఖం మన్మథ రథం అనడంలో ఉద్దేశం ఇది.